Welcome to view point. Kiwi పండు ఈ రోజుల్లో మార్కెట్లలో ఎక్కువగా లభిస్తోంది. చాలా మంది ఈ పండును ఇష్టంగా తింటున్నారు. ఖరీదు ఎక్కువైనప్పటికీ ఆరోగ్యానికి మంచిదని చాలా మంది దీన్ని కొనడానికి కూడా వెనకాడడం లేదు. ఇక కివి పండు తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కివి పండు తినడానికి ఎంతో రుచిగా కూడా ఉంటుంది. కివి పండులో ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో పోషకాలు ఉన్నాయి. కివి పండు తినడం వల్ల శారీరక ఆరోగ్యం నుంచి మెదడు, గుండె, చర్మం, జుట్టు వరకు అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కానీ కివి పండు అందరికీ ప్రయోజనకరంగా ఉందా అంటే కాదంటున్నారు నిపుణులు. కొన్ని ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు కివి పండుకి దూరంగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. కివి పండు ఎవరు తినకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ఆక్టినిడిన్ కు గురి కావడం వల్ల అలర్జీ ఉన్నవారికి తేలికపాటి దురద, నోటివాపు, శ్వాస తీసుకోవడం వల్ల ఇబ్బంది వంటి పరిస్థితులు తలెత్తవచ్చు. అందుకే అలర్జీ సమస్యలతో బాధపడేవారు కివి పండుకి దూరంగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. కిడ్నీ సమస్యలు లేదా మూత్రపిండాల్లో రాళ్లు ఉన్నవారు ఈ పండును తినకూడదని నిపుణులు చెబుతున్నారు. ఈ పండులో ఆక్సలేట్ ఉంటుంది. ఇది మూత్రపిండాల వ్యాధిని మరింత తీవ్రతరం చేస్తుంది. కివీలో విటమిన్ సి, సిట్రిక్ యాసిడ్ అధికంగా ఉంటాయి. ఇది మూత్రపిండాల సమస్యల్ని మరింత పెంచుతుంది. కిడ్నీలో రాళ్లు ఎక్కువయ్యే ప్రమాదం ఉంది. అందుకే ఈ సమస్య ఉన్నవారు దూరంగా ఉండటమే మేలు. కివీలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది పేగు కదలికల్ని నియంత్రించడంలో సహాయపడుతోంది. అయితే ఎక్కువగా తినడం వల్ల కొన్ని సమస్యలు వస్తాయి. గ్యాస్, ఉబ్బరం లేదా విరోచనాలు వంటి సమస్యలు తలెత్తవచ్చు. ముఖ్యంగా జీర్ణ సమస్యలు ఉన్నవారు, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ తో బాధపడే వారికి కివి పండు అస్సలు పడదు. ఇలాంటి వారు తినడం వల్ల కడుపులో చికాకుతో పాటు మరికొన్ని సమస్యలు తలెత్తవచ్చు. కివీలో ఎక్కువ మొత్తంలో పొటాషియం ఉంటుంది. ఇది కొన్ని మందులతో సంకర్షణ చెందుతోంది. బీటా బ్లాకర్స్, ఏసీఈ ఇన్హిబిటర్లు లేదా పొటాషియం స్పేరింగ్ డయూరిటిక్స్ తీసుకునే వ్యక్తులు కివి తినే విషయంలో అప్రమత్తంగా ఉండాలి.